Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందువులపై దాడి జరగకుండా చూడాలని రాజానగరం నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి అన్నారు. హిందువులపై దాడి జరగకుండా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆయన ఒక చూసి మాట్లాడండి.
ఈనాడు బంగ్లాదేశ్లో ఏదైతే అరాచకాలు జరుగుతున్నాయో దాన్ని తక్షణం ఆ దేశ దేశ ప్రధాని ఆపించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే హిందువుల మీద దాడి అన్నది మామూలుగా ఈ భారతీయులు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు, కానీ భారతదేశంలో కూడా అన్ని దేశ మతస్థులు ఇక్కడ మన సనాతన ధర్మంగా మనం ఎవరు వచ్చినా వాళ్ళని ఎప్పుడు మనం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్నది ఎవరో కొన్ని కొన్ని పార్టీలు ఎలక్షన్లో ఓట్ల కోసం సృష్టిస్తే కానీ భా భారతీయ జనతా పార్టీ కానీ ప్రధానమంత్రి మోడీ నరేంద్ర మోడీ గారు ఏనాడు కూడా వాటిని పెంచ పెంచి పోషించలేదు. ఎందుకంటే ముస్లిమ్స్కి ఎన్నో తలాక్ విధుల విషయంలో కానీ కాశ్మీర్లో వాళ్ళు పడి కష్టాలు కానీ అన్నింటినీ కూడా వాళ్ళు తీసి ఒక హిందువులుగా ఒక ఎలాగైతే హిందువులకి ఎలాగైతే స్వేచ్ఛ ఉందో ముస్లిమ్స్ కూడా ఆ స్వేచ్ఛ కలిగించిన ఏదైనా ప్రభుత్వం ఉందంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరిగింది. అటువంటిది బంగ్లాదేశ్లో వేళ జరిగిన దానికి తీవ్రంగా నిరసిస్తూ ఇటువంటి పునరావృతం కాకూడదు. ఎందుకంటే బంగ్లాదేశ్ వాళ్ళు కూడా చాలామంది పౌరులు భారతదేశంలో ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజలు బంగ్లాలు ఒకసారి ఆలోచించుకుని ఈ దేశంలో ఎలాగైతే వాళ్ళని గౌరవిస్తున్నామో వాళ్ళ దేశంలో హిందువులు కూడా గౌరవించాలంగా మీ ద్వారా నేను చివరికి కోరుతున్నాను.